గురుగారు, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళం కూడా ఎంతో రైతు ఎంతో కష్టపడి ఆ దుక్కు దున్ని భూమిలో విత్తనాలు వేసి ఇదంతా పంట పండించాకనే మనకి అన్నం టేబుల్ మీదకి వస్తుందండి. కానీ ఈ రోజుల్లో పిల్లలకి ఆ అన్నం విలువ అస్సలు తెలియట్లేదండి. ఇదనే కాదు, మనం ఏ ఫంక్షన్లకు వెళ్ళినా ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళినా మనం తిన్నదానికన్నా బయట పాడేసేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో కూడా పిల్లల్ని చూస్తున్నాం, ఇంత తింటారు, మిగతాది పాడేస్తారు. ఒకప్పుడైతే ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పేవారు, ఒక అన్నం మెతుకు మనకు రావాలంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంది రైతుది అని. అసలు ఇప్పుడు మీ ఉద్దేశంలో ఈ అన్నాలు పాడేయడం, వేస్ట్ చేయడం, వీటి వెనకాల అసలు ఏమంటారు అసలు?
చక్కని ప్రశ్నమ్మా. ఎందుకంటే ఇది ఆలోచించుకుంటే దూరదృష్టితో ఆలోచిస్తే ఇందులో గొప్ప సారాంశం ఉంది. ఎందుకంటే పూర్వానికి మనం చేస్తున్న ఈ ఒక ఈ సాంప్రదాయానికి కూడా చాలా సున్నితమైనటువంటి విషయం, కానీ సుదీర్ఘమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి అన్నం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఉదాహరణకి ఒక హరిదాస్ గారు వచ్చారు, చిన్న ఉదాహరణకు మాత్రమే, కథ కాదు ఇది. హరిదాస్ గారు వచ్చి అక్కడేమో రోజు కూడా రామాలయంలో హరికథ చెప్తున్నారు. అందులో ఎవరైనా ఉంటే నాకు రాత్రిపూట పలహారం, ఉదయం మధ్యాహ్నం భోజనానికి ఎక్కడైనా ఏర్పాటు చేయండి అంటే ఒక తొమ్మిది రోజుల పాటు ఒక ఇంట్లోని ఒక ఆవిడ భోజనాలు పెడుతుంది, మీకు శుచిగా వండుతుంది గురుగారు అని చెప్పి చెప్పేశారు. అతను రోజు వచ్చేవాడు, హరికథ చెప్పుకొని వచ్చిన తర్వాత మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు అక్కడ బయట అక్కడ ఉండిపోయేవాడు. మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు ఒక శంఖం ఒక సూది పట్టుకొని వచ్చేవాడు. శంఖం సూది పట్టుకొని వచ్చేసరికి అప్పుడు రోజు ఆ శంఖం సూది అలా వాడకుండా మళ్ళీ తీసుకెళ్తున్నాడు. ఆవిడకి అనుమానం కలిగింది. నమస్కారం గురుగారు, తొమ్మిది రోజులైంది వాటికి లాస్టు, మీరు రోజు శంఖం సూది పక్కన పెడుతున్నారు, మీరు పట్టుకొని వెళ్ళిపోతున్నారు, అసలు ఏమిటి కారణం అడిగాడు. తల్లి నాకు సందేహం ఏం లేదమ్మా, నువ్వు నువ్వు ఎక్కడ నేను చెప్పకముందు నువ్వు ఎక్కడ నేర్చుకున్నావో నాకు తెలియదు, కానీ అన్నం మెతుకు వడ్డి వడ్డించేటప్పుడు ఒక్క మెతుకు కూడా కింద రాలకూడదని ఒక సాంప్రదాయం ఉందమ్మా. మరి నీకు వచ్చిందో, నువ్వు ఎక్కడ చూసావో, లేకపోతే స్వతహాగా నీకు భగవంతుడు పుట్టించాడో తెలియదు, కానీ ఆ మెతుకు ఒకవేళ పొరపాటున పడిపోతే ఆ సూదితో ఆ మెతుకును గుచ్చి ఈ శంకల్లో ఉన్న నీటిలోనేమో అది కడిగేసి మళ్ళీ నేను మళ్ళీ వేసుకోవాలనుకుంటున్నాను, అలాంటి అవకాశం నాకు ఇవ్వలేకపోయావు నువ్వు అన్నది. మహాలక్ష్మి నిలయం అమ్మ, అన్నం మీద మన పేరు రాసి ఉంటుంది, చాలా జాగ్రత్తగా వడ్డించావు, పదార్థాలన్నీ కూడా చక్కగా వడ్డించి భక్తిపూర్వకంగా అన్నం పెడుతున్నావు అమ్మ, ఐశ్వర్యాభివృద్ధిరస్తు, మహాలక్ష్మి కటాక్ష సిద్ధిరస్తు అని ఆశీర్వదించారు. ఇలాగా మనం ఒక ఒక పరబ్రహ్మ స్వరూపం. ఇప్పుడు ఏంటవుతున్నదంటే మూగజీవాలు చాలా వరకు కూడా కోల్పోతున్నాయి ఆహార పదార్థాలు లేక. మనకు వచ్చిన ఆధునికమైనటువంటి వ్యవస్థల ద్వారా మనం చాలా ఆహార పదార్థాలు వ్యర్థమైపోతున్నాయి.
వ్యర్థమైపోతున్నాయి.
తిన్నది తక్కువ, తిన్నది తక్కువ, వదిలేసింది ఎక్కువ. ఈ ప్రకారంగా మనం చాలా దుర్వ్యయమే చేస్తున్నాం అన్నమాట. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే మన గరికపాటి నరసింహారావు గారు పెద్ద ఆయన కూడా చెప్పారు, అన్నం మనం ఊడ్చుకొని తినకూడదు, అందులోని ఏవైనా అణువులు కొంచెం వదిలేయాలి. ఆ వదిలేసినప్పుడు మన సింకులో పడేసినప్పుడు ఆ లోపల ఉండేటువంటి క్రిమికీటకాలన్నీ కూడా అవే తింటారా బాబు. అన్నం పూర్తిగా చేత్తో పూర్తిగా ఊడ్చేసి మాత్రం తినకూడదు, వాటికి మనం ఆహారం పెట్టిన వాళ్ళు అవుతామని ఇంత నేను వదలాలని. అలాంటి ధర్మాలన్నీ కూడా అన్నం వదిలితే తప్పని కాదు, ఆహార పదార్థాలు అంత దేనిగా చూస్తాం మనం. కాబట్టి ఆహార పదార్థాలను జాగ్రత్తగా మనం వినియోగించుకోవాలి. కాబట్టి అందుకోసం ఏంటంటే ఇది ఒక ధర్మశాస్త్రంగా మనం నిర్ణయించుకొని భోజనం చేసేటప్పుడు మాట్లాడకూడదని ఒక సాంప్రదాయం కూడా ఉంది.
అంటే సైన్స్ ప్రకారం పులవరుతుందేమోనని.
కాదు కాదు, భోజనం దగ్గర మాట్లాడకూడదు. భోజనం దగ్గర మాట్లాడినప్పుడు కొన్ని తప్పుడు మాటలు వస్తాయి. ఆ తప్పుడు మాటలు వచ్చినప్పుడు నువ్వు ఒక కోపమైన వస్తుంది, నువ్వు పనికిరావురా అన్నా అది ప్రమాణం అయిపోతుంది. అన్నం ముట్టుకున్న తర్వాత అన్నం చేతిలో ఉన్నప్పుడు ప్రతి చేతిలో నువ్వు పనికిరావు, నువ్వు నువ్వు నాతో మాట్లాడకు, నువ్వు ఉద్యోగం సద్యోగం చేసుకుంటే చేసుకునే మాని, లేకపోతే ఉద్యోగం నువ్వు ఉద్యోగం వస్తుందని నీ గ్యారంటీ ఏమిటి, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. తదాస్తు దేవతలను ఉంటారు, అది వేరే సబ్జెక్టు. ప్రతి ప్రతి క్షణం అలా తిరుగుతూనే ఉంటారు వాళ్ళు, ఒక శాపం వల్ల, ఆ ముని శాపం వల్ల మనం మనం తర్వాత చెప్పుకుంటాం. కాబట్టి ఎక్కడే దొరుకుతుందని చూస్తారు వాళ్ళు, తదాస్తు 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 అనుకునే ఉంటారు వాళ్ళు. ఈ ప్రకారంగా అన్నం పెట్టుకున్నప్పుడు మాత్రం అది కాళ్ళు తడారకుండా భోజనం చేయాలని కూడా శాస్త్రం ఉంది. కాళ్ళు కడుక్కొని వచ్చిన తర్వాత కాళ్ళు తడారకుండా వేగంగా భోజనం చేసి బయటికి రావాలని, ఏ తప్పైనా చేస్తామేమో అని. అంత పవిత్రంగా అన్న ఆహార పదార్థాలు మనం చూసినప్పుడు ఆరోగ్యం కూడా వస్తుంది. కాబట్టి
ఇప్పుడు అసలు మీరు చూస్తున్నారో లేదో, పిల్లలు ఎవరు కూడా డైనింగ్ టేబుల్ మీద కాదు, కింద కాదు, సోఫాల్లో, కుర్చీల్లో, మంచాల మీద ఎలా పడితే అలా కూర్చుని తింటున్నారండి.
అది అది విన వినదగిన ఎవరు చెప్పినా అని ఒకప్పుడు గురువులు ఉండేవారమ్మా. ఇప్పుడు అన్నిటికీ గురువు గురువు ఎవరంటే టీవీ అయిపోయింది, సెల్ అయిపోయింది. అలాగని మనం అనుకోలేము, కాలాన్ని బట్టి మనం మారాలి. ఇప్పుడు వాళ్ళదే ప్రపంచం కాబట్టి ఇలాంటివన్నీ అన్ని కొన్ని కోల్పోయాం. వినది ఇప్పుడు ఎవరు చెప్పినా, వినదగిన ఎవరు చెప్పినా కాదు ఇప్పుడు. కాబట్టి వినది ఇప్పుడు ఎవరు చెప్పినా అంటే మనం కూడా అందులో కలిసిపోవాలి. ఎందుకంటే మనం ఒకటి కాదు రెండు కాదు అని ఎంచుకోవాల్సిన చాలా వరకు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు చెప్పడం మాత్రం మనం సాధ్యం కాదు. ఎందుకంటే భాషాభిమానం నేర్చుకోవాలి. ఒక్క తెలుగు భాషలోనే అంటే భాషా మాధుర్యంలోనే ఈ సాంప్రదాయాలన్నీ ఉన్నాయని మాలాంటి వాళ్ళం కొంచెం విశ్వసించిన వాళ్ళం, కొంచెం నా దాని మీద బాగా ప్రగాఢ విశ్వాసం పెంచుకున్న వాళ్ళం మాత్రం కొంచెం సహించడానికి కొంచెం ఇబ్బంది పడతాం. ఎందుకంటే గొప్ప లిటరేచర్ తెలుగు. ఆ తెలుగులో చాలా సాంప్రదాయాలు ఉన్నాయి, చాలా సత్యాలు ఉన్నాయి, పెద్ద పెద్ద మహనీయులందరూ కూడా ఉన్నారు. కాబట్టి అది కోల్పోయాం మనం. తెలుగు భాషను కోల్పోవడం చేత మరి ఇతర భాషల్లోకి మనం ప్రవేశించిన తర్వాత ఆ సంస్కృతి సాంప్రదాయాలు ఒకటి ఒకటి అలవడడం చేత అది కట్టుబొట్టు సాంప్రదాయాల దగ్గర నుంచి తిని తిండి వరకు వచ్చేటువంటి సాంప్రదాయాల గురించి టైంని పాటించే విధానంలో కానీ గృహస్థ విధానంలో కానీ ఇవన్నీ తారుమారైపోయాయి.
ఒక భార్య భార్యలా లేదు, ఒక ఒక భర్త భర్తలా లేడు, ఒక తండ్రి తండ్రిలా లేడు, ఒక ఒక మరి అందరూ తెలుసు కదా. కాబట్టి ఇప్పుడు ఈ ఈ సంస్కృతికి మనం మాట్లాడలేం, ఎవరికి చెప్పినా వాళ్ళకి ఒక విధంగా మనకి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఒకప్పుడు ఏంటంటే ఉదాహరణకి ఇలాంటివన్నీ ఎందుకు తోడ్పడతాయంటే మనకి ఒక పెద్ద గురువు గారు ఉండేవారు. ఉదాహరణకి ఇవంతా ఒక విషయం తెలుసుకోవడానికి మాత్రమే, సంక్షిప్తంగా మాత్రం ఉదాహరణ తీసుకోవాలి మనం. అప్పుడు ఒక ఇద్దరు శిష్యులు ఉన్నారు. ఒక మహానుభావుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్దాం, ఆయన దగ్గర బోల్డంత విద్వత్తు ఉంది, మనం అడుగుదాం వెళ్ళి ఆయనకేమో మా ఆ విద్వత్తులో నేను చెప్పగలుగుతున్నానంటే ఆయన మంచం మీద ఉన్నారు. అప్పటికే ఎనభై ఐదు తొంభై సంవత్సరాలు ఉంటాయి. గురుగారు మీ దగ్గర చాలా విద్వత్తు ఉంది, అదంతా కూడా కనుమరుగైపోతుంది, మాకు ఏమైనా చెప్పగలిగితే మీ పేరు చెప్పుకుంటాం, అది బతికిస్తామన్నారు. పిచ్చివాడా, నేను నలభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు విద్వత్తుని సేకరించుకోవడంతోనే సరిపోయింది నాకు. నేను గురువును కాను, నేను ఇంకా శిష్యుడిని, నేను నా దగ్గర మీరు ఏం నేర్చుకుంటారని అనేసాడు. అలా కాదు, ఏదో ఒకటి చెప్పండి అని వాళ్ళు వదలలే. అయితే ముగ్గురు గురువులు మీకు ఇస్తాను, మీరే ఆ ముగ్గురు గురువుల ద్వారా ఏదైనా విద్య నేర్చుకోండి అన్నాడు. ఆ ముగ్గురు గురువులు ఎవరని అడిగారు. ఏం చెప్పమంటావు? ఒకటి దొంగ, ఒకటి కుక్క, ఒకటి పన్నెండేళ్ళ కుర్రాడు. నీకు ఎప్పుడు తారస పెడితే అప్పుడు వెళ్ళన్నారు. వెళ్ళిపోయేసరికి కొన్నాళ్ళు పోయింది. ఇదేంటి పెద్దవాడు అయిపోయాడు కదా, ఇది ఒక ఒకదానికి పొంతలు లేని మాట్లాడాడు, వీళ్ళు ఎక్కడ దొరుకుతారు, ఇతని మాటలు మనం పట్టించుకోవడం ఏమిటని చెప్పి తన వినియోగం లేదు, వెళ్ళిపోయారు వాళ్ళు. ఒక కాలక్రమంలో అలా వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళు వేదాలు వాళ్ళు విజ్ఞానాలు చేసుకున్నప్పుడు సడన్గా ఏదో ఒక విధంగా ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళిద్దరూ ఆ కుర్రాడు కూడా బయలుదేరి ఒక దొంగేమో ప్లాట్ దిగి తాడుతో దిగుతున్నాడు. దిగుతున్నప్పుడు తారసపడ్డాడు. ఏమయ్యా ఎటు వెళ్ళావని అడిగాడు. ఆగు ఆగు ఎటు వెళ్ళావని అడిగాడు. మూడో ఫ్లోర్లో దొంగతనం చేసుకొస్తున్నానండి అన్నాడు. ఏమాత్రం లాభం ఏమిటని అడిగారు. నాకు లాభంతో సంబంధం లేదు, చిన్నతనం నుంచి కూడా నా కాలు అవిటితనం, ఏ పనికి పనికిరాను, నాకు ఏ విద్య రాదు, దొంగతనం మాత్రమే నాకు తెలుసు, చోర చోరత్వాన్ని ఒక కళగా నేను భావిస్తున్నాను, కాబట్టి నాకు ఈ ఆస్తులతో సంబంధం ఉండదు, ఆశ లేదు. అది వాళ్ళు ఈరోజు నేను తీసుకుని వెళ్ళి ఆ డబ్బులు వారి ఇంట్లోకి ఇస్తే కానీ మా ఇంట్లో పూట గడవదు, కాబట్టి నాకు కావాల్సిన ఈ ఇప్పుడు వర్తమాన పరిస్థితుల్లో ఈ రోజుకు నా తాలూకా ఖర్చులు ఒడ్డెక్కడానికి ఎంత కావాలో అంతే తీస్తాను వాళ్ళ దగ్గర. మళ్ళీ ఆ ఇంటికి మరి వెళ్ళను, మరొక ఇంటి దొంగతనం చేస్తాను. ఈ రోజు వరకు నేను పోలీసులు చెక్కలేదు, నేను దొంగ అనిపించుకోలేదు, ఇది పాపం అనిపించుకోలేదు, నేను బతికేస్తున్నాను అన్నాడు. అంటే ఎవరైతే ఆశ లేకుండా ఉంటారో వాళ్ళు దినచర్య కోసం వాళ్ళ తాలూకా కుటుంబ పోషణార్థం పది మందిని బతికిస్తున్నటువంటి ఉండేది ఒక పాపపు పని అయినా అది పుణ్యం కోరుతుంది అని ఆ దొంగ చెప్పించే ఒక పెద్ద సారాంశం. అలాగే ఎవరైనా ఉంటారమ్మా? ఎవరు ఉండరు కదా. రేపటికి కూడా ఇవాళ ఉంటే రేపు రేపు మళ్ళీ నేను మరి మూడు నాలుగు రోజులు వెళ్లకుండా ఉన్న దొంగలే ఉంటారు, కానీ అంత నిజాయితీగా ఉంటారు కదా. ఆ దొంగ ద్వారా ఒక సత్యాన్ని నేర్చుకున్నారు. ఎవరైతే ఆశ లేకుండా ఉంటారో వాళ్ళ జీవితం సాఫీగా వెళ్ళిపోతుంది, భగవంతుడి సంప్రదాయం తప్పకుండా ఇస్తాడు, పాప పని చేసినా సరే తన కుటుంబాన్ని పోషిస్తాడన్న సత్యాన్ని దొంగ ద్వారా దొంగ ద్వారా తెలుసుకున్నారు.
ఆ కుక్క ఏమో చెరువులోకి వెళ్ళి బాగా నీరు తాగాలని ఆ పాపం ఆయాసపడుతున్నది. చెరువు దగ్గరికి వెళ్ళేసరికి లోపల మరో కుక్క ప్రశాంతంగా ఉన్న నీటిలో వచ్చి దీని తలక ప్రతిబింబం మనకు కనిపిస్తుంది. ఇది భౌమంటే అది భౌమంటుంది, ఇది భౌమంటే అది భౌమంటుంది, నీళ్ళు తాగడానికి అవకాశం ఇవ్వకుండా ఉంది. ఇదేంటిది ఇలా భయపెడుతున్నది, నేను నీళ్ళు తాగాలంటే లోపల మరో కుక్క ఉంది, దానికి ఏం తెలుసు అజ్ఞానం. సరే ఈ భయంతో ఇలా చచ్చిపోయే కంటే దాన్ని ఎదిరిస్తాను, దాన్ని ఎదిరించి నీళ్ళు తాగుతాను అనుకుంది. దిగింది, ఆ కుక్క లేదు, చక్కగా నీళ్ళు తాగింది. ఎవరైతే భయాన్ని విడనాడి పనిచేస్తారో వాళ్ళకి విజయాలు తప్పు అని ఆ కుక్క సంకేతం ఇచ్చింది. ఒక పన్నెండేళ్ళ కుర్రాడు ఉన్నాడు. వేద వేదాంగాలు చదువుకున్నా సరే భగవత్ స్వరూపాన్ని చూడరు. వాడికి ఎవరో చెప్పారు గురువుగారు, దేవాలయానికి వెళ్ళి రోజు దీపం పెట్టురా అని. ఒక పది రోజులు పది రోజులు నీ తాలూకా గ్రహస్థితి కోసం ఈ దేవాలయానికి వెళ్ళి శివాలయం వెళ్ళి దీపం పెట్టు అన్నాడు. దీపం పట్టుకుని వెళ్తున్నాడు. వెళ్ళి ఒక దీపం పెడుతున్నాడు. పది రోజులు అయిపోయింది. అప్పుడు వీళ్ళు కలిశారు. వీళ్ళు, ఏరా బాబు ఏంటి సంగతి వచ్చి శివుడు చీకట్లో ఉన్నాడు, నేను దీపం పెడుతున్నాను అన్నాడు. ఒరే అతనేది పెద్ద వెలుగురా, చిన్నపిల్లడు నువ్వు, అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఈ దీపం అని అడిగాడు. స్వామి ఇచ్చిందే కదా ఆ వెలుగు, నువ్వు చిన్నవాడి, నీకు ఎందుకు ఆ చేదస్తం పళ్ళు అన్నారు. సరే మీరు అలాగే చేదస్తం అన్నారు కదా, అది ఎక్కడి నుంచి వచ్చిందో నేను చెప్తాను అని ఊదేసి ఇది ఎక్కడికి వెళ్ళింది మీరు చెప్పండి అన్నాడు. ఈ దీపం ఎక్కడికి వెళ్ళింది మీరు చెప్పండి అన్నాడు. అంత తెలివైన వాడు వాడు. ముఖే ముఖే సరస్వతి అంటారు. ఎవరిలో ఏ గుణం ఉంటుందో చెప్ప చెప్పలేం. కానీ మనిషి ముందు వినడం నేర్చుకోవాలి, వినడం నేర్చుకోవాలి, సాంప్రదాయాన్ని పట్టుకోవాలి, చేదస్తాలు మానుకోవాలి. చక్కగా సాంప్రదాయాలన్నింటి కూడా జాగ్రత్తగా మనం అలవర్చుకున్నప్పుడు మనిషి విజ్ఞానవంతుడు అవుతాడని ఈ పూజలు, వ్రతాలు, నోములు, దైవత్వం పక్కన మరో ట్రైన్ చేయడం ఉండకూడదమ్మా. చేసే పని ఏకాగ్రతగా చేసుకున్నప్పుడు మాత్రం మన కళకు మనం మనం చేసే పనికి సమగ్రంగా చేసామా లేదని నిండు మనం మనస్ఫూర్తిగా మనం అంతరాత్మలో మనం తెలుసుకుంటే అన్ని విజయాన్ని చేకూరుస్తాయన్నది ఇదో సంకేతం.